నెల్లూరు నగరంలోని నేటి ఉదయం ప్రెస్ క్లబ్ నందు నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ ది బ్లైండ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ బ్రాంచ్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం జాతీయ అంధుల సమైక్య శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు యూనిట్ ఎన్నికలు మరియు సర్వసభ్య సమావేశం నిర్వహిస్తున్నట్లు, కావున అర్హులైన వారు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలోపు నామినేషన్ దాఖలు చేసుకోవాల్సిందిగా కోరుతూ సాయంత్రం ఐదు గంటల వరకు నమోదు చేసుకోవాల్సిందిగా తెలిపారు. ఆసక్తి కలిగిన వారు సంబంధిత నిబంధనలను అనుసరించవలసిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో President, Vice President, Secretary, Treasurer, National Federation of the Blind India Andhra Pradesh branch సభ్యులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
విలేకరులందరికీ నమస్కారాలు. ఈరోజు మా మిత్రుడు, మా కార్యవర్గ సభ్యుడు సుధాకర్ గారు చెప్పినట్టుగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మాకు ముందుండి మా వెంట మాకెప్పుడు వారి మద్దతు తెలియజేస్తూ మా మేడం గారు సుభద్రాదేవి మేడం గారి వారి యొక్క సహకారంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం, నవంబర్ రెండవ తేదీ మనకు ఈ జాతీయ అంధుల సమాఖ్య నెల్లూరు జిల్లా శాఖకు ఎన్నికలు జరుగుతాయి. దీంట్లో ముఖ్యమైన తేదీలు వచ్చేసి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ ఈ మాసంలో నామినేషన్ స్వీకరణ ఉంటుంది. ఇరవై ఒకటి నామినేషన్ల పరిశీలన, నామినేషన్ల ఉపసంహరణ ఉంటుంది. రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు శ్రీ వెంకటేశ్వర విద్యాలయంలో మనకు సర్వసభ్య సమావేశం మరియు అవసరమైన పక్షంలో రెండో రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు ఎన్నికలు నిర్వహించబడతాయి.
ఈ సంస్థ గురించి చెప్పాలంటే సంస్థ అంధుల కోసం చాలా కృషి చేస్తుంది. ఎంతోమంది అంధ విద్యార్థులకు సంబంధించి విద్యా, ఉపాధి, అదేవిధంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడం, అదేవిధంగా మరి ఉద్యోగస్తులకు ప్రత్యేక శిక్షణ, ఇలా ఎన్నో కార్యక్రమాలు.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం రెండు నవంబర్ ఎలక్షన్ జరుగుతుంది. దానికి సంబంధించి మరి పం పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నామినేషన్ స్వీకరణ ఉంటుంది. తర్వాత ఎలక్షను రెండవ తేదీ ఉంటుంది. అయితే ఈ వ్యవస్థ రెండు వేల పదిహేడు జూలై ఎనిమిదిన ఆనాటి డిఈఓ గారైనటువంటి రామలింగం గారిచే ప్రారంభించబడి దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉన్నది. దీనికి సహకారం మన సుభద్రాదేవి మేడం లాంటి వాళ్ళు సంపూర్ణంగా మేము ఉండామని మాకు ఎన్నుదన్నుగా నిలబడి అనేక కార్యక్రమాలలో వాళ్ళు సహకరించి ఈ సంస్థను ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తున్నారు ఈనాటి వరకు. మరి
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.